పల్లె దామునే సాక్షిగా హరిభక్తుల బాలె అరుతున్నారు. మీరెవరో, మీ సవిస్తారమేమో, మీ కులగోత్రమేమో, మీ నామధేయమేమో అంత చేసి ఇంత చెప్పండి,
ఆహా. పేరేమో, ఊరేమో, ఆ, ఏ అంత చేసి చెప్పండి నేను. మళ్ళీ ఇంత చెప్పండి అంటే ఏడేంది ఇంత ఉండేది?
అంత చెప్పండి,
ఏం రాకాచారం, ఏడేముందో నాకు తెలీదు.
అంత చేసి ఇంత చెప్పండి.
ఆ.
మీరు నాకండి, నేను మీకు.
ఆ? నేను నాకంటే
చెట్టు జరిగింది బండి రమణ అదే పని చేస్తాడంట.
ఆ. ఆ. ఓహో.
మీరెవరండి?
మరే నా సమాచారంతో నీకేం పని?
కనుక్కున్నామని.
మేమేదో మా బాధల కోసం వచ్చినాం కానీ దాన్ని వదిలిపెట్టి మీరెవరండి మీరెవరండి?
మీరు నాకండి.
ఆ? ఒరే, ఒరే, అంతా మందిగానే ఉంది సరిగ్గా.
అవునండి.
ఆ? ఇది ఏరే ఏం లేదు.
ఏమండి, వస్తాడు నారాజు ఈ రోజు,
ఆ. ఎప్పుడు యాడికొస్తాడు నీరాజు ఈరోజు?
రారే వస్తాడు నెలరాజు ఈ రోజు.
వస్తాడు నారాజు ఈ.
కార్తీక పున్నమి వేళలోన కెరటాలు వస్తాడు నారాజు ఈ రోజు. ఏమండి, మీ సవిస్తారం వినవించండి.
ఒరే ఒరే,
అది మాది.
ఆ, సరే.
బక్రీద్తో కలుసుకుంటాం అందరం మేము.
అంతా ఒకే తీగ మసీదు కాడికి కలుసుకుంటారు,
టోపీ పెట్టుకున్నాడు మీ అందరము బక్రీద్కి కలుసుకుంటాం.
రంజాన్కి కలుసుకోరా?
ఉయ్యాలలుగినది, ఉయ్యాలలుగినది.
ఆ? ఆ. ఏడు పోగా
ఊగనే వేణువా.
చూడు, ఈ నేను ఒంటరిగా ఉన్నానని ఎందుకు వచ్చారో, ఎవరో మీరు, ఏం పనిగా వచ్చారనేది నీ అనుమానం.
అవునండి.
అంటే నా అనుమానం తీరాలంటే నీకు చెప్పాలి నేను ఎవరన్నది.
అవునండి.
చెప్పేస్తే
చెప్పే వెళ్ళిపోతున్నా.
ఓ
చెప్పాడా?
చెప్పిన తదుపరి చూద్దాం.
చెప్పు కాలేదు.
చెప్పు, ఈ చెప్పు కాదు,
ఆ చెప్పు కాదండి.
నా వృత్తాంతము నీకు చెప్తే వినేసి వెళ్ళిపోతావు.
అవునండి.
చెప్తా విను. తండ్రి పాండురాజు, తల్లి కుంతీదేవి. తండ్రి పాండురాజు, తల్లి కుంతీదేవి. రమణి అస్తినాపురము మా రాజధాని. పాండవులము మేము బలగ మా పేరులో తెలియదు పెద వినుము నీకు తేటబడగా.
ఆ.
చూడు,
ఏమంటున్నా?
నేను ఎవరన్నదే నీకు కావాలంటే మా తండ్రి పేరు పాండు మహారాజు.
ఆ.